అల్లూరి జిల్లా చింతపల్లి మండలం పిసిరి మామిడి గ్రామంలో నాటుసారా వ్యాపారం జోరుగా సాగుతుందని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటివరకు ఆరుగురు నాటుసారా త్రాగి మరణించడంతో గ్రామంలో నాటుసారాను నిషేధించాలని డిమాండ్ చేస్తున్నారు. గతవారం అంగన్వాడీ ఆయా పాంగి కాంతమ్మ నాటుసారా తాగి మరణించడం ఈ ఆందోళనలకు కారణం. కాంతమ్మ కుమార్తె లక్ష్మి, తల్లి, తండ్రి ఇద్దరూ నాటుసారా తాగడం వలన మరణించారని, ఇలాంటి అన్యాయం ఏ కుటుంబానికి జరగకూడదని ప్రభుత్వం స్పందించి గ్రామంలో నాటుసారాను నిషేధించాలని కోరింది.
పేరు పాంగి లక్ష్మి, మాది పిసిరిమామిడి గ్రామం, చింతపల్లి మండలం, వైఎస్ఆర్ జిల్లా. మా ఊర్లో నాటుసారా చాలా విస్తారంగా చాలా సరఫరా అవుతుంది సార్. దాన్ని తాగుతూ చాలామంది చనిపోతున్నారు. ఇప్పటికే ఎనిమిది మంది చనిపోయారు. అయితే రీసెంట్గా మా అమ్మ నాన్న చనిపోయారు. దానికోసం నేను నిలదీస్తే గ్రామస్తుల్లోని గ్రామ వాలంటీర్ వాళ్ళు మిస్సెస్ నా మీద దాడి చేసింది. నాకు చాలా బాధగా ఉంది. నేను దుఃఖం నుంచి ఇంకా కోలుకోకుండానే నన్ను దాడి చేయడం జరిగింది. అయితే ఈ సారను అధికారులు స్పందించి మా ఊరిని పట్టింపు చేసుకొని మా ఊరు ఒక పరిసర ప్రాంతాలను మార్చాలి, గ్రామస్తుల్ని మార్చాలి, తాగుడికి బానిసైన వాళ్ళని మార్చాలి. అది మేము మనవి చేసుకుంటున్నాము, అధికారులకి తెలియజేసుకుంటున్నాము. ఎట్టి పరిస్థితుల్లోనే మా ఊర్లోని సారా బంద్ చేయాలి సార్. దయచేసి అధికారులు గుర్తిస్తారని మా మనవి. మాకు జరిగిన అన్యాయము, మాకు జరిగిన ఇబ్బందులు మేము చాలా కోలుకోలేకపోతున్నాము. అలాంటి పరిస్థితులు ఎవరికి ఏ కుటుంబానికి రాకూడదని మేము కోరుకుంటున్నాము. తప్పకుండా మాకు న్యాయం జరగాలి సార్. సార్ ఇంట్లో ఉన్న వాళ్ళు చనిపోయి ఉన్నారు, దానికి రెస్పాన్సిబిలిటీ సార్. ఎక్సైజ్ శాఖ దయచేసి గుర్తించాలి, పై అధికారులు కూడా గుర్తించాలని మేము మనవి చేసుకుంటున్నాం.
చెప్పు.
అది మరి బంగారం నా తాగి చాలా చనిపోతున్నారు.
ఇప్పుడు అమ్మా
ఇప్పుడు నాటుసారా మానిపించేస్తే అందరూ
అది
కుటుంబం పడాలి మా
ఎన్ని కుటుంబాలు ఉంటాయి మీకు?
అరవై కుటుంబం తాగి
ఎంత ఉంటారు తాగు?
ఇప్పుడు తాగి ఒక ఆరుగురు.
ఈ మధ్య చనిపోయి ఈ సం-
మధ్య పెద్దమ్మ చనిపోయింది.
ఏం పేరు?
తాగి కంతం
తాగుడు వల్ల ఆవిడ.
తాగుడు వల్ల చనిపోయింది ఉంటున్నాం.
గొంతు కారిపోయింది. మేము తాగేసి ఉంది అనుకున్నాము, మేము పట్టింపు చేసుకోలేదు.
పేరు పిసిరి మామిడి. నాన్న నాటు తాగుతూ చనిపోయాడండి. మా అమ్మ అప్పుడే వదిలేసి వెళ్ళిపోయాడు. మమ్మల్ని పెంచడానికి ఎవరు అండి. మా తమ్ముడు నేను మా అంతే, ఎవరు లేరు, అనాథలు అయిపోయాము. చిన్న గుడిసె ఉందండి, గుడిసెలో అలా ఉంటున్నాము. మా గవర్నమెంట్ ఆదుకోవాలండి. ఇల్లు లేదు, ఏం లేదు, చిన్న పాప
ఉమ్, నా తాగడం వల్ల మీ అమ్మ నాన్నగారు చనిపోయారా?
లే, అవునండి. మా నాన్నగే ఒకసారి తాగు చనిపోయాడు. మా చిన్నాన్న కూడా అలాగే తాగి చనిపోయాడండి. మా ఆదుకోవడానికి ఎవరు లేరు.
మా గ్రామంలో ఎన్నోసార్లు మనం ఆస్తులు కూడా కలిసి అంత చేసి మాట్లాడాము అనేసి ఒక ఐదు ఆరు చెప్పి పోలీసులు కూడా వచ్చి మీటింగ్ అయింది, ఏమని చెప్పారు. కానీ మా అట్లే అలా తాగుడు మీద మానసు అయిపోయి మా కూడా మా వదిన కూడా అలాగే అలా కుటుంబం పాడైపోతారు. కాబట్టి గవర్నమెంట్ మాకు ఆదుకుంటారని మేము.